Hi friends, welcome to DMK Ongole Bulls YouTube channel. ఈరోజు ప్రత్తిపాడు గ్రామంలో న్యూ కేటగిరి విభాగం పోటీ నిర్వహిస్తున్నారన్న. ఆ యొక్క న్యూ కేటగిరి విభాగానికి వచ్చాయని జత. ఈ సంవత్సరం న్యూ కేటగిరి విభాగంలో ఫస్ట్ పందెం అని పందెం న్యూ కేటగిరి విభాగంలో ప్రత్తిపాడు గ్రామంలో. ఆ యొక్క న్యూ కేటగిరి విభాగం గురించి అన్న ఈ జత తెలుసుకుందాం అన్న వీటి వివరాలు. అన్న, ఎక్కడి నుంచి వచ్చాయన్న?
పల్నాడు జిల్లా.
పల్నాడు జిల్లా. మండలం?
నరసరావుపేట మండలం, రాయపాడు గ్రామం.
రాయపాడు గ్రామం. ఓనర్ పేరన్నా?
మండాది చెన్నకేశవులు.
మండాల చెన్నకేశవులు.
మండాది చెన్నకేశవులు.
మండాది చెన్నకేశవులు అన్న గారి అప్కమింగ్ కేటగిరీ జతని జత ఈరోజు ప్రత్తిపాడు గ్రామంలో తొలి పదంగా దించుతున్నారన్న. ప్రత్తిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లాలో ఈరోజు న్యూ కేటగిరి విభాగం పోటీ నిర్వహిస్తున్నారన్న. ఆ యొక్క న్యూ కేటగిరి విభాగానికి వచ్చాయని జత. ఈయన కూడా పడిన డ్రాలో?
ఐదో కాడి.
డ్రాలో ఐదో కాడిగా బరిలోకి వస్తాయని జత.
అమ్ముతాం అనుకుంటే చెప్పు, ఇబ్బంది.